హాయ్ ఫ్రెండ్స్, పైకి క్రిస్పీగా లోపల గుల్లగుల్లగా ఉండే ఈ saggubiyam bondalanటే మీకు ఇష్టమా? అయితే దీన్ని ఎలా తయారు చేసుకోవాలనే చూసేద్దాం. దీనికోసం ఒకరోజు ముందుగా ప్రిపేర్ చేసుకున్న దోసపిండి అయితే బాగుంటుంది. ఇప్పుడు అందులోనే ఒక 50 గ్రామ్స్ అంత సగ్గుబియ్యం, 30 గ్రామ్స్ పచ్చనిపప్పు వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఒక 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తున్నారు కదా, పిండి అనేటువంటి సగ్గుబియ్యం అంతా చక్కగా నానిపోయి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు అందులోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, కరివేపాకుని, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. పిండి కనుక మీకు ఇంకా కొంచెం లూజ్గా ఉందనుకోండి, కొంచెం మైదా పిండి కానీ కొంచెం బియ్య పిండి కానీ వేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న బోండాలుగా వేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే saggubiyam bondalu అయితే రెడీ అయిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే saggubiyam bondalu అయితే రెడీ అయిపోయినాయి కదా. ఈసారి దోశ పిండి వేసుకున్నప్పుడు మీరు ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. Thank you so much.